Hi, welcome to Telangana exams YouTube channel. మనము ఈరోజు current affairs November two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాము. ఆ వీడియోలోకి వెళ్దాము ఒకసారి. ఈ ప్రకటనలో ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? ఒకటి, తొంభై ఏడవ ఆస్కార్ పోటీలకు లాపతా లేడీస్ మూవీ అధికారికంగా ఎంపికైంది. రెండు, దర్శక నిర్మాత కిరణ్ రావు దీన్ని తెరకెక్కించారు. తర్వాత ఉత్తమ విదేశీ చిత్రం విభాగంలో భారత్ నుంచి అధికారిక ఎంట్రీగా ప్రకటించింది. తర్వాత మూడు, రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండున ఆస్కార్ అవార్డుల వేడుక అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి జవాబు ఏది కరెక్ట్ అంటే ఒకటి, రెండు, మూడు, మూడు కూడా కరెక్టే అనమాట. ఈ తొంభై ఏడవ ఆస్కార్ పోటీలకు లాపతా లేడీస్ అనే హిందీ మూవీ, బాలీవుడ్ మూవీ అధికారికంగా ఎంపికైంది. దర్శక నిర్మాత అయినటువంటి కిరణ్ రావు దీన్ని తెరకెక్కించారు. ఆమె విదే ఇది ఉత్తమ విదేశీ చిత్రం విభాగంలో భారత్ నుంచి అధికారిక ఎంట్రీగా ప్రకటించారు దీన్ని. రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండున ఆస్కార్ అవార్డుల వేడుకలు అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరుగుతాయి. అప్పుడు దీనికి అవార్డు వస్తుందా లేదా అనేది చూడాలి. దర్శక నిర్మాత అయినటువంటి కిరణ్ రావు తెరకెక్కించినటువంటి చిత్రము రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటిన విడుదలైంది. ఇప్పటికే కొన్ని చిత్రోత్సవాల్లో కూడా దీన్ని ప్రదర్శించారు. స్పర్శ శ్రీవాస్తవ, నితాన్షి గోయలు, ప్రతిభ అనేవాళ్ళు దీంట్లో నటించారు. సుప్రీంకోర్టు డెబ్బై ఐదు ఏళ్ల ఈ వేడుకల్లో కూడా ఈ మూవీని ప్రత్యేకంగా షో చేశారు, ప్రత్యేకంగా ప్రదర్శించారు. రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్కి మన దేశం నుంచి లాపతా లేడీస్ని ఎంపిక చేసినట్టుగా film film federation of India ప్రకటించిందనమాట. అయితే మొత్తం ఇరవై తొమ్మిది భారతీయ భాషల నుంచి సినిమాలకు ఎంట్రీలు అనేవి వచ్చినాయి. వాటిలో లాపతా లేడీస్ని ఎఫ్ఎఫ్ఐ ఎంపిక చేసింది. సమాజంలో మహిళల గుర్తింపు గురించి ప్రశ్నలు లేవనెత్తుతూ ఈ సినిమాని తీశారు. పితృస్వామ్య కుటుంబం వ్యవస్థ మీద తీసినటువంటి వ్యంగ్య చిత్రము లాపతా లేడీస్. ఇది ప్రస్తుతము ఆస్కార్ ఎంట్రీకి వెళ్ళింది. నెక్స్ట్ క్వశ్చన్, పద్దెనిమిదవ లోక్సభకు మొత్తం ఎంతమంది మహిళలు ఎన్నికయ్యారు? మన గ్రూప్ త్రీలో కూడా లోక్సభకి రా మన శాసనసభకు సంబంధించి తెలంగాణ శాసనసభకు సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్లు వచ్చినాయి కాబట్టి దీంట్లో ఒక క్వశ్చన్ నేను తీసుకున్నాను. పద్దెనిమిదవ లోక్సభకు ఎంతమంది మహిళలు ఎన్నికయ్యారు? ఎనభై రెండు, నూట పన్నెండు, యాభై నాలుగు, డెబ్బై నాలుగు అంటే డెబ్బై నాలుగు మంది లేడీస్ మహిళలు ఎన్నికయ్యారు. మొత్తం డెబ్బై నాలుగు మంది మహిళలు ఎన్నికయ్యారు. వీళ్ళల్లో ముప్పై మంది గత లోక్సభలో కూడా సభ్యులుగా ఉన్నారన్నమాట. ఒకరు రాజ్యసభ సభ్యురాలు. ఈ లోక్సభ ఎన్నికల్లో మొత్తం ఏడు వందల తొంభై ఏడు సెవెన్ నైంటీ సెవెన్ మంది మహిళలు పోటీ చేశారు. బీజేపీ అత్యధికంగా అరవై తొమ్మిది మందికి, కాంగ్రెస్ నలభై ఒక్క మందికి మహిళలకి సీట్లు అనేవి ఇచ్చాయి. ఆ తర్వాత లోక్సభకు అత్యధికంగా పశ్చిమ బెంగాల్ నుంచి పదకొండు మంది మహిళలు ఎంపీ ఎన్నికయ్యారు. వీళ్ళంతా కూడా టీఎంసీకి చెందినటువంటి ఎంపీలే. బీజేపీ నుంచి అత్యధికంగా ముప్పై మంది మహిళలు, తర్వాత కాంగ్రెస్ నుంచి పద్నాలుగు, టీఎంసీ నుంచి పదకొండు మంది ఎం ఎన్నిక అయ్యారన్నమాట. మొత్తం డెబ్బై నాలుగు మంది మహిళలు ఈ పదిహేడవ లోక్సభ కోసం అని చెప్పేసి ఎన్నిక అయ్యారు.
నెక్స్ట్, ఇరవై ఐదేళ్ల వయసులో ఉన్నటువంటి పద్దెనిమిదవ లోక్సభకి ఎన్నికైన అతి చిన్న వయస్కురాలు ఎంపీలుగా ఘనత సాధించింది నలుగురు ఉన్నారు. ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ల వయసుకే ఈ పద్దెనిమిదవ లోక్సభ కోసము, ఇందా పదిహేడు అన్నట్టున్న పద్దెనిమిది సరి చేసుకోండి, ఘనత సాధించినటువంటి నలుగురు ఎంపీలు. వీరిలో ముగ్గురు మహిళా ఎంపీలు ఉన్నారు. ప్రియా సరోజ్, ఈమె సమాజ్వాదీ పార్టీ నుంచి ఉత్తరప్రదేశ్లోని మబ్లీ షహర్ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇక సంజనా జాతవ్, ఆమె ఈమె కాంగ్రెస్ పార్టీ తరఫున రాజస్థాన్లోని భరత్పూర్ నుంచి గెలుపొందారు. తర్వాత శాంభవి చౌదరి, ఈమె లోక్ జన శక్తి పార్టీ రామ్విలాస్ పాస్వాన్ పార్టీ ఉంది కదా, దాని నుంచి బీహార్లోని బీహార్లోని సమస్తీపూర్ నుంచి ఆమె గెలిచారు. ఇక పుష్పేంద్ర సరోజ్ అని ఈయన సమాజ్వాదీ పార్టీ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి కౌశాంబి ఉత్తరప్రదేశ్లోని కౌశాంబి నుంచి స విజయం సాధించారు. వీళ్ళు మొత్తం ఇరవై ఐదు ఏళ్ల వయసులో నలుగురు కూడా ఈ పద్దెనిమిదవ లోక్సభకి ఎన్నికయ్యారు, అతి చిన్న వయసు ఉన్నటువంటి ఎంపీలు. ఇక భారత లోక్సభ చరిత్రలో అత్యధికంగా డెబ్బై ఎనిమిది మంది మహిళలు ఎంపీలు పదిహేడవ లోక్సభకు, అంటే పోయిన లోక్సభకు పదిహేడవ లోక్సభలో డెబ్బై ఎనిమిది మంది మహిళలు అనే మహిళలు ఉన్నారన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం తగ్గారు, వాళ్ళ సంఖ్య ఎంతకు తగ్గింది? ప్రస్తుతము డెబ్బై నాలుగుకి తగ్గినట్టు నలుగురు తగ్గారు ఈ పద్దెనిమిదవ లోక్సభకి. పదిహేడవ లోక్సభలో మాత్రం అత్యధికంగా డెబ్బై ఎనిమిది మంది ఎంపీలు మహిళా ఎంపీలు ఉన్నారు. తర్వాత మొత్తం ఐదు వందల నలభై మూడు మంది సభ్యులున్న లోక్సభలో మహిళా ఎంపీలు పద్నాలుగు పాయింట్ మూడు ఆరు శాతం ఉండేవాళ్ళు. ప్రస్తుతం పద్దెనిమిదవ లోక్సభలో మహిళా ఎంపీల శాతం పదమూడు పాయింట్ ఆరు రెండు శాతానికి పడిపోయింది. నెక్స్ట్, ఈ కింది వాటిలో ఏది సరైనవి? రెండు వేల ఇరవై నాలుగు the man Booker prize విజేత సమంతా హార్వే, బ్రిటన్. తర్వాత సమంతా హార్వే ఆర్బిటాల్ బుక్కి బుక్కర్ ప్రైజ్ అనేది వచ్చింది. తర్వాత సి రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ మ్యాన్ బుక్కర్ ప్రైజ్ విజేతలు జెన్నీ ఎర్సిక్ బెక్, జర్మనీ, తర్వాత మైకేల్ హాప్మన్. తర్వాత డి కైరస్ కైరోస్ బుక్కి జెన్నిఫర్ ఎర్ఫెన్ బెక్కి, తర్వాత మైకేల్ హాప్కి ఇంటర్నేషనల్ అవార్డు బుక్కర్ ప్రైజ్ అనేవి వచ్చిందనమాట. ఏంటంటే ఇది ఏది కరెక్ట్ దీంట్లో అంటే మొత్తం కూడా కరెక్టే. ఆమె గురించి మనం కొంచెం వివరంగా చెప్పుకుందాం. బ్రిటిష్ రచయిత అయినటువంటి సమంతా హార్వేకు రెండు వేల ఇరవై నాలుగు బుకర్ ప్రైజ్ అనేది లభించింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఒక ఆరుగురు వ్యోమగాములు ఒక జీవితంలో జరిగినటువంటి ఒక్కరోజు సంఘటనని వర్ణిస్తూ ఆమె రాసినటువంటి సైన్స్ ఫిక్షన్ నవలకి ఆర్బిటాల్ అనే నవలకి ఈ అవార్డు అనేది దక్కింది. ఈ అవార్డు సాధించినటువంటి మొట్టమొదటి అంతరిక్ష నేపథ్య రచనగా కూడా ఆర్బిటాల్ అనేది నిలిచింది. ఇప్పటివరకు బుక్క బుకర్ ప్రైజ్ నుంచి అంతరిక్ష నేపథ్య రచనగా ఒక్కదానికి కూడా రాలేదు. ఇది ఫస్ట్ టైం అనమాట. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో దీన్ని ప్రచురించారు. బ్రిటన్లో అత్యధికంగా అమ్ముడుపోయి ఈ బుక్ అనేది రికార్డులు కూడా సృష్టించింది. ఇరవై నాలుగు గంటల్లో ముగిసేటువంటి కథని ఆమె నూట ముప్పై ఆరు పేజీల్లో వివరించారు. బుకర్ ప్రైజ్ కింద సమంతా హార్వేకి యాభై ఐదు లక్షల క్యాష్ బహుమతి అనేది లభించింది. యాభై లక్ష యాభై ఐదు లక్షల రూపాయల క్యాష్ బహుమతి లభించింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత బుకర్ ప్రైజ్ సాధించినటువంటి మొదటి మహిళ సమంతా హార్వే. నెక్స్ట్, ప్రపంచంలోనే అత్యధిక విలువ ఉన్న కరెన్సీలు వరుస క్రమంలో ఎక్కువ నుంచి తక్కువ విలువకు రాయండి. ఇవన్నీ రాసాము ఇక్కడ. Dinar, Kuwait dinar, Oman riyal, Jordan dinar, British pound, Bahrain dinar. వీటిలో ఏది ఫస్ట్ ఏది హైయెస్ట్ రైలు వాల్యూ ఉంది, తక్కువ వాల్యూ ఉంది అని అంటే ఇది డి నుంచి డి అనేది కరెక్ట్. ఫస్ట్ కువైట్ దినార్ ఉంది, నెక్స్ట్ సెకండ్ బహ్రెయిన్ దినార్కు ఉంది, తర్వాత మూడోది ఒమన్ దినార్కు రియాల్కు ఉంది, తర్వాత నాలుగు జోర్డాన్ దినార్కు ఉంది, ఐదు బ్రిటన్ పౌండ్ ఉంది. అంటే ఫస్ట్ ఫైవ్లో కూడా అమెరికా డాలర్ అనేది లేదు. ప్రపంచం మొత్తాన్ని శాసిస్తుంది అమెరికా డాలర్ అయినప్పటికీ కూడా డాలర్ కంటే ఎక్కువ విలువ ఉన్నటువంటి దేశాలు అనేకం ఉన్నాయన్నమాట. కువైట్ దీనార్కి ఒక కువైట్ దీనార్ విలువ దాదాపు మూడు పాయింట్ రెండు ఐదు అమెరికన్ డాలర్లతో సమానం. అంటే మన రూపాయల్లో చెప్పుకోవాలంటే రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ ఆరు ఏడు రూపాయలు ఒక కువైట్ దీనారు, మూడు పాయింట్ రెండు ఐదు అమెరికన్ డాలర్లు. ఇక రెండు వేల పదమూడు నుంచి కూడా ప్రపంచంలోనే అత్యంత విలువైన కరెన్సీగా కువైట్ దీనార్ అనేది నిలిచిందనమాట. ఇప్పటికీ దాదాపు పదకొండేళ్ల నుంచి కూడా అదే పొజిషన్లో కువైట్ దీనారు ఉంది. ఇక బెహ్రైన్ దీనారు, బెహ్రైన్ దీనారు కువైట్ తర్వాత అత్యంత కరెన్సీ విలువ దీనికే ఉంది. ఒక్కో బెహ్రైన్ దినా దినార్కి విలువ ఎంత అంటే రెండు పాయింట్ ఆరు ఐదు డాలర్లు, two point six five dollars అనమాట. ఇది మన దేశంలో చెప్పుకోవాలంటే రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఐదు రూపాయలు. కువైట్ దినార్కి మూడు పాయింట్ రెండు ఐదు అమెరికన్ డాలర్లు వస్తాయి. తర్వాత రెండు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల అరవై ఏడు పైసలు అనేవి మన లెక్కలో చెప్పాలంటే. ఇంకా నెక్స్ట్ ఒమన్ రియాలు, ఇది మూడో స్థానంలో ఉన్నటువంటి దేశం ఒమను. ఒక్కో రియాల్ విలువ రెండు పాయింట్ ఐదు తొమ్మిది two point five nine dollars ఒక్కొక్క రియాల్ విలువ, అంటే రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఏడు సున్నా రూపాయలు, అంటే రెండు వందల పంతొమ్మిది రూపాయల డెబ్బై పైసలు అనేది మన రూపాయలకి ఒక దీనార్ ఒక రియాల్ కొనుక్కోవాలంటే అంత ఖర్చు అవుతుంది అనమాట. ఇక జోర్డాన్ దినార్కి వచ్చేసరికి జోర్డాన్ దేశపు ఒక్క దినారు ఒకటి పాయింట్ నాలుగు ఒకటి డాలర్లతో సమానము. మన ఇండియాతో పోల్చుకుంటే వన్ ప నూట పంతొమ్మిది రూపాయల నలభై ఆరు పైసలకి సమానం అనమాట. ఇక యూకే పౌండ్, మనము బ్రిటన్ చాలామంది అమెరికా వెళ్తారు కానీ యూకే పౌండ్కి విలువ ఎక్కువ ఉంది చూడండి. యునైటెడ్ కింగ్డమ్ ఐదు ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. యునైటెడ్ కింగ్డమ్ దేశపు పౌండ్ విలువ ఆ దేశపు బ్రెగ్జిట్ తర్వాత పెరిగింది. ఒక్కో బ్రిటిష్ పౌండ్ విలువ ఒకటి పాయింట్ రెండు ఏడు డాలర్లు ఉందంటే నూట ఏడు రూపాయల ఎనభై ఆరు పైసలు అనేది ఉంది. మన అమెరికన్ డాలర్లు ఇప్పుడు ఎనభై నాలుగు రూపాయలు ఏమో ఉన్నట్టుంది, కానీ అదే పౌండ్ అయితే మనకి నూట ఏడు రూపాయల ఎనభై ఆరు రూపాయలు అనేవి వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ రోజు వరకు చూసి పెట్టినవి. దీంట్లో మార్పులు చేర్పులు అనేవి ఉండొచ్చు, కాకపోతే కొన్ని రోజుల వరకు కూడా ఇదే ఉంటాయి, పెద్ద మార్పులు చేర్పులు ఉండవు. కానీ ఈరోజు మళ్ళీ నేను క్వశ్చన్స్ ఉన్న దాంట్లో గురించి అది యాజ్ కాకుండా చూసి రాసా ఒకసారి మొత్తం అన్ని సెట్ చేసి డాలర్ ఎంత ఉంది, మన రూపాయి ఎంత ఉంది, ప్రతిదీ కూడా గూగుల్లో సెర్చ్ చేసి ఈరోజు ఇచ్చానమాట. ఇక అస్మి అంటే ఏంటి? భారత్ రూపొందించినటువంటి సూపర్ కంప్యూటర్, భారత్ రూపొందించినటువంటి కొత్త రోబో, భారత్ రూపొందించిన మిషన్ పిస్టల్, భారత్ రూపొందించినటువంటి యుద్ధ విమానం. అస్మి అంటే ఏంటి అంటే ఇది భారత్ రూపొందించినటువంటి మిషన్ పిస్టల్ అనమాట. అస్మి అంటే గర్వం, ఆత్మగౌరవం, హార్డ్ వర్క్ అని అర్థము. Defence research and development organisation D R D O సహకారంతో హైదరాబాద్లోని లోకేష్ మిషన్స్ దీన్ని తయారు చేసింది. Nine M M Asmi machine pistol hundred శాతము మేక్ ఇన్ ఇండియా తయారీ. మొత్తం ఐదు వందల యాభై అస్మిన్ మిషన్ పిస్టల్ను సైన్యం నార్థన్ కమాండ్లోకి చేర్చింది. మీకు ఫోటో కూడా ఇచ్చాను చూడండి పక్కన.
ఇది రెండు కిలోల కంటే తక్కువ బరువు ఉంటుంది. ఎనిమిది అంగుళాల బ్యారెల్ ఉంటుంది. దీంట్లో ముప్పై మూడు రౌండ్ల అధిక సామర్థ్యం కలిగినటువంటి ఇది ఈ యొక్క అస్మి మిషన్. ఆ తర్వాత ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ గ్రేడ్ అల్యూమినియంతో దీన్ని తయారు చేశారు. అందువల్ల ఇది తేలిగ్గా ఉంటుందన్నమాట. త్రీ డి ప్రింటింగ్ ద్వారా ఈ అస్మిని తయారు చేశారు. అస్మి అనేది ఏంటి లో మనకి భారత్ రూపొందించినటువంటి మిషన్ పిస్టల్ అనమాట. నెక్స్ట్, దేశంలో మొదటి మహిళా బస్ డిపో సఖీ డిపో అంటారు దీన్ని, ఎక్కడ ప్రారంభించారు? ఢిల్లీలోని సరోజినీ నగర్ దగ్గర, ముంబైలోని చర్చిగేట్ దగ్గర, హైదరాబాద్ సెక్రటరియట్ దగ్గర, హైదరా ఇంకోటి వేరేది రాశాను, దీంట్లో పేస్ట్ కాలేదు, అమరావతిలో అని చెప్పి రాశాను, అది పేస్ట్ కాలేదు అని మొత్తానికి ఆప్షన్స్. అయితే దీంట్లో ఢిల్లీలోని సరోజినీ నగర్ దగ్గర అనేది రైట్ ఆన్సర్ అనమాట. అంటే దేశంలోనే మొట్టమొదటి మహిళా బస్ డిపోని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహారు నాడు ప్రారంభించారు. సరోజినీ నగర్లో పూర్తి స్థాయి మహిళా సిబ్బందితో సఖీ డిపో పేరుతో దీన్ని ప్రారంభించారు. ఈ బస్ డిపోలో మొత్తం రెండు వందల అరవై ఐదు మంది మహిళలు పనిచేస్తున్నారు. ఇందులో డిపో మేనేజరు, డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది మొత్తం కూడా మహిళలే ఉంటారు. మొత్తం రెండు వందల పాతిక మందిలో ఎనభై తొమ్మిది మంది డ్రైవర్లు ఉన్నారు. తర్వాత నూట ముప్పై నాలుగు మంది కండక్టర్లు ఈ మహిళా మొట్టమొదటి మహిళా డిపోలో పనిచేస్తున్నారు. ఇది ఢిల్లీలోని సరోజినీ నగర్లో పూర్తి స్థాయిలో రెండు వందల పాతిక మందితో మహిళలతో ఏర్పాటైంది. ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? ఢిల్లీలోని సరాయి కాలే ఖాన్ చౌక్కి బిర్సా ముండే చౌక్ అని కేంద్రం పేరు మార్చింది. బి బిర్సా ముండే జన్మదినం నవంబర్ పదిహేనున జనజాతీయ జనజాతీయ గౌరవ దివస్గా రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం ప్రకటించింది. డి సి బిర్సా ముండే ఎయిర్పోర్టు రాంచీలో ఉంది. డి బిర్సా ముండా నూట యాభైవ జయంతిని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేను వరకు దేశమంతా ఆదివాసీ గౌరవ వర్షగా నిర్వహిస్తారు. వీటిలలో ఏది కరెక్ట్ అంటే ఏబిసిడి అన్నీ కూడా కరెక్టే. ఢిల్లీలో ఉన్నటువంటి సరాయి కాలేలా కాలేఖాన్ చౌక్ పే పేరును బిర్సా ముండా చౌక్ అని చెప్పేసి కేంద్రం పేరు అనేది మార్చింది. ఇక బిర్సా ముండా జన్మదినమైనటువంటి నవంబర్ పదిహేను నాడు జనజాతీయ గౌరవ దివస్గా రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. బిర్సా ముండా ఎయిర్పోర్ట్ అనేది రాంచీలో ఉంది. ఇక ఈయన నూట యాభైవ జయంతిని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను నుంచి నెక్స్ట్ ఇయర్ నవంబర్ పదిహేను వరకు కూడా దేశమంతటా ఆదివాసీ గౌరవ వర్షగా నిర్వహించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించింది, నిర్ణయించింది, డిసైడ్ చేసింది. మూడు వేల కిలోల బిర్సా ముండా విగ్రహాన్ని పశ్చిమ బెంగాల్కు చెందినటువంటి ఇద్దరు శిల్పులు రూపొందించారు. ఇది ఢిల్లీలోని సరై ఖాలే ఖాన్ కూడలి పేరును భగవాన్ బిర్సా ముండే చౌక్గా మార్చారు. ఇది నెక్స్ట్, ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? భారత్ కొత్త controller and auditor general C C A G కాగ్గా ఏపీకి చెందిన కొండ్రు సంజయ్ మూర్తి నియమితులయ్యారు. బి భారతదేశ డెబ్బై ఐదవ కాగు కొండ్రు సంజీవమూర్తి. సి రాజ్యాంగంలో రాజ్యాంగం ఐదవ భాగంలోని నూట నలభై ఎనిమిది నుంచి నూట యాభై ఒకటి వరకు ఉన్న ప్రకటనలు controller and auditor general CAG గురించి వివరించాయి. డి భారతదేశ మొదటి కాగు వి నరహరిరావు పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై నాలుగు వరకు. ఇందులో ఏది ఏవి సరైనవి అంటే ఇందులో బి అనేది సరైనది.
బి కాదు, ఇది తప్పు వచ్చిందండి. ఏసిడి అనేది కర సరైనవి, బి అనేది ఏ అనేది కరెక్ట్ సరైనది అనమాట. అంటే భారతదేశ డెబ్బై ఐదో కాదు, ఆయన డెబ్బై ఐదు కాదు, ఫిఫ్టీన్త్ అనమాట. భారతదేశపు పదిహేనవ కాగు కొండ్రు సంజీవమూర్తి. ప్రస్తుతం Controller and Auditor General of India పదవీ కాలంలో ఆయన పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాడు ముగిసింది. దాంతో కొత్త కాగ్గా కె సంజీవమూర్తిని ప్రభుత్వం నియమించింది. ఈ పదవి చేపడుతున్నటువంటి మొదటి తెలుగు వ్యక్తి సంజీవమూర్తి. ఈయన హిమాచల్ ప్రదేశ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్కి చెందినటువంటి ఐఏఎస్ అధికారి. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు మధ్యకాలంలో కేంద్ర అటవీ పర్యావరణ IT మంత్రిత్వ శాఖల్లో సంజీవమూర్తి సంజీవమూర్తి పనిచేశారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఒకటి నుంచి ఇప్పటిదాకా కూడా కేంద్ర విద్యాశాఖలో హైయర్ ఎడ్యుకేషన్ విభాగం కార్యదర్శిగా ఆయన పనిచేస్తున్నారు. ఈయన పదిహేనవ కాగ్ అనమాట, కండ్రు కొండ్రు సంజీవమూర్తి. ఈయన భారత మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి. ఇక నెక్స్ట్, ఈ ప్రకటనలో ఏవి సరైనవి? ఏ ఇంటర్పోల్ కొత్త సెక్రటరీ జనరల్గా వాల్డెసి ఎక్విజా నియమితులయ్యారు. బి ఇంటర్పోల్ తొంభై రెండవ జనరల్ అసెంబ్లీ గ్లాస్గోలో నవంబర్ నాలుగు నుంచి ఏడు వరకు రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. సి ఇంటర్పోల్ ప్రస్తుత కార్యాలయం లియోన్ ఫ్రాన్స్లో ఉంది. డి పంతొమ్మిది వందల ఇరవై మూడు సెప్టెంబర్ ఏడున వియన్నా ఆస్ట్రియా కేంద్రంగా ఇంటర్పోల్ ఏర్పడింది. ఈ ఇంటర్పోల్ నూట ఇంటర్పోల్లో నూట తొంభై ఆరు సభ్యదేశాలు ఉన్నాయి. ఏది కరెక్ట్ అంటే ఇవి అన్నీ కూడా కరెక్టే, ఏబిసిడిఈ అన్నీ కూడా కరెక్టే. ఇంటర్పోల్ కొత్త సెక్రటరీ జనరల్గా వాల్డెసి యుకిజా నియమితులయ్యారు. ఇక ఇంటర్పోల్ తొంభై రెండవ అసెంబ్లీ గ్లాస్గో గ్లాస్గోలో నవంబర్ నాలుగు నుంచి ఏడు వరకు జరిగింది. ఇంటర్పోల్ ప్రస్తుత కార్య కార్యాలయము లియోన్ ఫ్రాన్స్లో ఉంది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఏడున వియన్నాలో ఆస్ట్రియా కేంద్రంగా ఈ ఇంటర్పోల్ అనేది ఏర్పడింది. ఇందులో సభ్య దేశాలు నూట తొంభై ఆరు, ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడు ఉన్నాయి, ఇందులో నూట తొంభై ఆరు ఉన్నాయి. ఇంటర్పోల్ హెడ్ ఆఫీసు ఫ్రాన్స్లో లియోన్లో ఉంది. ఇది పంతొమ్మిది వందల ఇరవై మూడు సెప్టెంబర్ ఏడున ఆస్ట్రియా వియన్నా కేంద్రంగా ఇంటర్పోల్ ఏర్పడింది. ఇంటర్పోల్లో నూట తొంభై ఆరు సభ్యదేశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇంటర్పోల్ యొక్క అధికార భాషలు ఏమేంటాయంటే ఇంగ్లీషు, ఫ్రెంచ్, స్పానిష్, అరబిక్ అనేవి. తర్వాత అంతర్జాతీయ నేరాలను నివారించడానికి, దర్యాప్తు చేయడానికి సభ్యదేశాలకు సహాయం చేస్తుంది ఇంటర్పోల్. పోలీస్ సహకారాన్ని పెంపొందిస్తుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా శాంతి భద్రతలు కాపాడటమే ఇంటర్పోల్ యొక్క లక్ష్యము. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? అస్సాంలోని కరీంగంజ్ జిల్లా పేరును శ్రీభూమిగా మార్చాలని చెప్పి ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. బి నాగాలాండ్ రాష్ట్రం మెలూరు జిల్లాను ఏర్పాటు చేసింది, ఇది గిరిజన జిల్లా. సి ప్రపంచ సంస్థల్లో పనిచేసే వాళ్ళ కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ కేరళ అనే విధానాన్ని కేరళ తీసుకురాబోతోంది. ఇవన్నీ కూడా కరెక్టే. అస్సాంలో కరీంగంజ్ని జిల్లా పేరుని శ్రీభూమిగా మార్చాలని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. అలాగే నాగాలాండ్ రాష్ట్రం మెలూరి జిల్లాను ఏర్పాటు చేసింది, ఇది గిరిజన జిల్లా. అలాగే ప్రపంచంలోని పనిచేసినటువంటి వాళ్ళ వాళ్ళ కోసం అని చెప్పేసి వర్క్ ఫ్రమ్ హోమ్ కేరళ అనే విధానాన్ని కేరళ ప్రభుత్వం తీసుకొస్తుంది. మనము ఈ శ్రీభూమి గురించి కొంత వివరణ అనేది చూద్దాం. అస్సాంలోని కరీంగంజ్ జిల్లా పేరును శ్రీభూమిగా మార్చింది రాష్ట్ర ప్రభుత్వము.
శ్రీభూమి అంటే లక్ష్మీదేవి భూమి అని అర్థం అనమాట. కరీంగంజ్ అనే పదానికి అస్సామీ బెంగాలీ నిఘంటువులు అర్థం లేదని చెప్పేసి అస్సాం సీఎం హిమంత్ బిశ్వకర్మ శర్మ అన్నారు. అలాగే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఈ శ్రీ కరీంగంజ్ని శ్రీభూమి అని పే పేర్కొన్నట్టుగా సీఎం గుర్తు చేశారు. ఇది నెక్స్ట్ క్వశ్చన్. ఇక సింబాయసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ మొదటి విదేశీ క్యాంపస్ను భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఇటీవల రియాద్లో ప్రారంభించారు. రెండు, మైండ్ఫుల్నెస్ నగరాన్ని నిర్మిస్తున్న ప్రపంచంలోని మొదటి దేశం నేపాల్. మూడు, భారత్లో బిమ్స్టెక్ ఎనర్జీ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేయబోతున్నారు. ఈ ప్రకటనలో ఈ మూడు ప్రకటనలు ఏవి సరైనవి అంటే బి, ఏది కూడా సరైనవి కావు, అన్నీ తప్పులే ఇచ్చారు. ఏంటి దానికి వివరణ అనేది ఒకసారి చూద్దాము. ఒకటి తప్పు ఏంటంటే సింబియా సింబయాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ మొదటి విదేశీ క్యాంపస్ను భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ ఇటీవల దుబాయ్లో ప్రారంభించారు. ఇక రెండో తప్పు, మైండ్ఫుల్నెస్ నగరాన్ని నిర్మిస్తుంది నేపాల్ కాదు, భూటాన్ దేశము. ఇక మూడో తప్పు, భారత్లో బిమ్స్టెక్ ఎనర్జీ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేయట్లేదు, బెంగళూరులో ఏర్పాటు చేస్తున్నారు. ఇక బిమ్స్టెక్ అంటే ఏంటంటే Bay of Bengal Bay of Bengal Initiative for multi multi sectorial technical and economic cooperation అని అర్థము. బిమ్స్టెక్లో ఉన్నటువంటి దేశాలు ఏడు ఉన్నాయి. అవి ఏంటంటే ఇండియా ఒకటి, భూటాన్ ఒకటి, బంగ్లాదేశ్ ఒకటి, తర్వాత మయన్మార్ ఒకటి, థాయిలాండ్ ఒకటి, Nepal, Sri Lanka. India, Bhutan, Bangladesh, Myanmar, Nepal, Myanmar, Thailand, Nepal, Sri Lanka. అది మైండ్ఫుల్నెస్ నగరాన్ని నిర్మిస్తుంది భూటాన్ అనమాట. ఇది ఇవాల్టి టెస్ట్ సిరీస్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి. ఇంకా పన్నెండో తా పదిహేనో తారీఖు వీళ్ళకు ఉంది కాబట్టి కొన్ని వీళ్ళ కోసం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాను. ఇంకెప్పటి నుంచి జనరల్గా మనకి జనరల్గా అందరికీ పనికొచ్చే విధంగా మన వీడియోలు అనేది మనం తయారు చేయబోతున్నాము. దాదాపు ఒక రెండు నెలల టైంలో ఇంకా మొత్తం చాలా వరకు వీడియోలన్నీ కవర్ చేసేసి మీకు ఎంసీక్యూల రూపంలో ప్రతి అంశం, ఇప్పుడు శాతవాహనులు తీసుకుంటాం అనుకోండి, శాతవాహనులకు సంబంధించి మొత్తం వాళ్ళ పరిపాలన విధానానికి సంబంధించి కానీ సారీ శాతవాహనులు తీసుకున్నాం అనుకోండి, శాతవాహనులకు సంబంధించి వాళ్ళ పరిపాలన విధానం కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి కట్టడాల పేర్లు కానీ, లేకపోతే ఎక్కడెక్కడ నిర్మించారు ఏంటి, ఇట్లాంటి అన్ని విశేషాలతో వీడియో అనేది ఎంసీక్యూస్ రూపంలో వీడియో ఇస్తాము. మీకు మంచిగా గుర్తుండిపోయే రకంగా ఉంటుంది. ఇవి ఎవరిగ్రీన్ అనమాట. ఇక ఆ యూట్యూబ్లో పెడితే మీరు ఎప్పుడైనా ఏ ఎగ్జామ్కి ఎప్పుడు ప్రిపేర్ అయినా, ఇప్పుడు కాదు ఇంకో నాలుగు సంవత్సరాల తర్వాత చూసుకోవడానికి కూడా అవకాశం ఉండేలాగా మేము తయారు చేస్తాము. డిసెంబర్ ఇరవై నుంచి కూడా మన తెలంగాణ telangana exams ప్లస్ అనే వెబ్సైట్ మేము యాప్ తెలుసు కదా మీకు, యాప్లో మొత్తం టెస్ట్ అన్ని కూడా మారుస్తున్నాము, కొత్త టెస్ట్లకి పోస్ట్ చేస్తున్నాము, అలాగే వాటికి సంబంధించిన వివరణలు అన్నీ చేస్తున్నాము. అదే టెస్టుల నుంచి మనం ఒక రెండు టెస్టులు అక్కడ నలభై క్వశ్చన్స్ యాభై క్వశ్చన్స్ తయారు చేస్తే యాభై క్వశ్చన్ల నుంచి మీకు ఒక ఇరవై క్వశ్చన్లకు సరిపడా మీకు వీడియోలు అనేది నేను ప్లాన్ చేసుకుంటూ వస్తాను. అందువల్ల మీకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. దాంట్లో టెస్ట్ సిరీస్లో జాయిన్ అయితే అవి మిగతా యాభై రాసుకోవడానికి యాభై మొత్తం యాభై తయారు చేశాను. ఈ ఇరవై నలభై ఇక్కడికి వచ్చినాయి, ఇరవై ఇక్కడికి వచ్చినాయి. ఇంకా మిగతా ముప్పై టెస్టులు దాంట్లో రాసుకు చూసుకొని రాసుకోవడానికి ఇలాగే వివరణలతోనే ఉంటాయి కాబట్టి మీకు అది అక్కడ టెస్ట్ సిరీస్ ఉపయోగపడుతుంది, ఇది ఉపయోగపడుతుంది. ఈ రెండు ఉంటే చాలు, ఇంకా మీ మీరు గ్యారంటీగా కొట్టేయచ్చు అనమాట. ఇలాంటిది జాబ్ కొట్టడానికి అవకాశం ఉంది కాబట్టి ఇలాంటివన్నీ కూడా మేము తయారు చేస్తాం, ప్లాన్లన్నీ తయారు చేస్తాం. చాలామంది వీఆర్ఓ జేఆర్ఓ జాయిన్ అయ్యారు. ఇంకా ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనకి డీటెయిల్స్ వస్తాయి కాబట్టి వచ్చిన తర్వాత జాయిన్ అయ్యండి, కంగారేం లేదు. ఇప్పుడేమి ఈ ఆ డెసిషన్ వచ్చిన తర్వాతే మీరు వీఆర్ఓ దాంట్లో జాయిన్ అవ్వండి. ఇక దానికి తగ్గట్టుకంటే మనకి తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్లో పెట్టేటువంటి దానికి తగ్గట్టుగానే ఇక్కడ మనకి వీడియోలు అనేవి కూడా తయారవుతాయి. ఇంకొకటి ఏంటంటే మనకి మీరందరూ కూడా ఈ వీడియోలకు సంబంధించిన పీడిఎఫ్లన్నీ యాప్లో ఉంటాయి. ప్లస్ మనకి telangana exams వెబ్సైట్ పెట్టుకున్నాం కదా, వెబ్సైట్లో కూడా మనకి పాత వెబ్సైట్నే మళ్ళీ రివ్యూ చేసాం కాబట్టి ఆ వెబ్సైట్లో కూడా నేను అన్నీ క్రియేట్ చేస్తాను. దాని ఇంకా ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం కానీ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం ప్రతిదీ కూడా వీడియోలు చేయడం కుదరదు కాబట్టి అన్నీ కూడా దాంట్లో పెట్టడానికి ట్రై చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ పెడతాను. Okay, thank you.